Good morning sir, నా పేరు నరేందర్, నా హెడ్ క్వార్టర్ వచ్చేసి మెట్పల్లి. సార్, నేను నవరత్న కంపెనీలో షేర్ మా మార్కెటింగ్ ఆఫీసర్ చేస్తున్నాను. ప్రస్తుతం నేను ఖానాపూర్ విలేజ్లో ఉన్నాను, జిల్లా నిర్మల్. అన్నగారు పసుపులో మన భూరత్న చల్లడం జరిగింది. రిజల్ట్ కూడా బాగుంది అంటున్నారు. సార్, అన్నగారి మాటల్లో విందాం. అన్న, మీ పేరు?
అన్న, నా పేరు వచ్చేసి నరేష్, మా నాన్న పేరు భీమన్న. నేను అయితే అమృత ఫర్టిలైజర్కి వెళ్ళి ఉంటే అన్న, అయితే అమృత ఫర్టిలైజర్ వారు నాకు మారుతి గౌడ్ అన్న నాకు బంధుమిత్రులు లెక్కనే. అయితే అన్న ఉండి ఏం చేసిండంటే భూరత్న చల్లుకో తమ్ముడు అని చెప్పి నాకు భూరత్న ఇచ్చాడు. భూరత్న తీసుకొచ్చి చల్లిన, చల్లి వారం అవుతుంది. నాకు చాలా రిజల్ట్ బాగుంది. ఇది ఏపుగా పెరిగింది, పసుపు నల్లగా వచ్చింది, మంచిగా దృఢంగా ఉంది. అలాగే వంకాయ చెట్లకు కూడా వేసుకున్నా, వంకాయ చెట్లు కూడా బాగానే వచ్చినాయి.
చూద్దాం, ఇక్కడ తోటి రైతులకు కూడా చెప్పండి.
నా చెప్తా.
మీకు నచ్చింది కూడా.
అలాగే నేను నా బంధుమిత్రులకు కూడా చెప్పాను భూరత్న జల్లుకోండి అని చెప్పి, రిజల్ట్ బాగుందని చెప్పి.